హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడెప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోతే, బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి తీవ్ర అల్పపీడనం ప్రభావం వల్ల కొద్ది రోజుల కిందటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురిశాయి. పలు జిల్లాల్లో వర్షాలు పడ్డాయి. శ్రీకాకుళం నుంచి చిత్తూరు జిల్లా వరకు విస్తారంగా వర్షాలు పడ్డాయి. ఇప్పుడు వాతావరణ శాఖ అధికారులు మరో హెచ్చరిక జారీ చేశారు. మరో అల్పపీడనం ఏర్పడనుంది. దీని ఫలితంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మళ్లీ భారీ వర్షాలు అయితే కురవనున్నాయి. బంగాళాఖాతం ఈశాన్య ప్రాంతం, దానికి ఆనుకుని ఉన్న మయన్మార్ తీరం మీదుగా ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. సముద్ర మట్టానికి 5.8 కిలోమీటర్ల ఎత్తున ఇది విస్తరించిందని చెప్తున్నారు. ఇక్కడ ఇది చాలా చురుగ్గా కదులుతోంది ఈ ఆవర్తనం. ఇది మరింత బలపడి తీవ్ర అల్పపీడనంగా మారడానికి అవసరమైన అనుకూలమైన వాతావరణం అయితే నెలకొనుందని, ఇక రానున్న 24 గంటల వ్యవధిలోనే ఇది తీవ్ర అల్పపీడనంగా మారే అవకాశం ఉందని ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ అయితే వెల్లడించింది. ఈ యొక్క అల్పపీడన ప్రభావంతో విజయనగరం, అల్లూరి సీతారామరాజు జిల్లా, విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాలతో పాటు పార్వతీపురం, మన్యం, కాకినాడ, అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాల్లో తేలికపాటి నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. ఒడిశా మీదుగా పశ్చిమ వాయువ్య దిశగా పయనించే అవకాశం ఉందంటున్నారు. ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా భారీ వర్షాలు అయితే అంచనా వేస్తున్నారు. సముద్రంలోకి మత్స్యకారులు ఎవరిని కూడా వేటకు వెళ్ళొద్దన్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని అయితే అధికారులు హెచ్చరిస్తున్నారు. ఈ యొక్క అల్పపీడనం కారణంగా సముద్రం అల్లకల్లోలంగా ఉంటుందని, తీరం వెంబడి గాలుల తీవ్రత కూడా పెరగవచ్చని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. ఇక ఈ యొక్క అల్పపీడన నేపథ్యంలో అధికారులు మత్స్యకారుల కోసం ప్రత్యేకంగా హెచ్చరికలు జారీ చేశారు. సముద్రం అల్లకల్లోలంగా ఉండే ప్రమాదం ఉన్నందున ఎవరూ వేటకు వెళ్లొద్దని స్పష్టం చేశారు. అదేవిధంగా నదులు, వాగుల సమీపంలో ఉండేటువంటి లోతట్టు ప్రాంతాల ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండి సురక్షిత ప్రాంతాలకు వెళ్లేందుకు సిద్ధంగా ఉండాలని చెప్పారు. రానున్న 24 గంటల్లో ఇప్పుడున్న ప్రాంతంలోనే మరింత బలపడనుందని ఈ అల్పపీడనం వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఆ తర్వాత ఇది తీవ్ర అల్పపీడనంగా మారే అవకాశాలు కూడా ఉన్నట్లయితే చెప్తూ ఉన్నారు. సో రేపటి నుంచి మళ్ళీ వాతావరణం మారిపోయే అవకాశం ఉంది. ఇది ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్ అయితే కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.